Welcome back to my channel. ఇంకా ఈరోజైతే పిల్లలైతే శాండ్విచ్ అయితే చేశారండి, బ్రెడ్ సాన్వి. ఇంకా బ్రెడ్ సాన్వి అంటే ఎన్నో రకాలు చేసుకోవచ్చండి. మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇంకా దీనికైతే మనము శాండ్విచ్ చేసే మిషన్ లేకుండా ఇక్కడైతే పిల్లలైతే పెంక మీదే పెట్టి చేశారనమాట. ఇక్కడ క్యాప్సికము, టమాటా, ఆనియన్స్, క్యారెట్ ఇవన్నీ అయితే కట్ చేసి వేసుకున్నారు. రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం పెప్పరు ఇవి కూడా వేశారు. ఇదంతా కలుపుకున్నారనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేశారనమాట. ఇక్కడైతే కొంచెం రెడ్గా, గ్రీన్గా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. దీంట్లో ఇప్పుడు కొద్దిగా పిల్లలైతే మైనస్ యాడ్ చేసుకున్నారనమాట. ఇది ఎగ్లెస్ మైనస్ అనమాట. సో ఈ మైనస్ అనేది కూడా అప్పుడప్పుడే తినాలండి, రెగ్యులర్గా కూడా తినొద్దు, అంత హెల్త్కి మంచిది కాదనమాట. సో ఇప్పుడు దీన్ని అయితే ఇలా మంచిగా కలుపుకున్నారు. మా పిల్లలకు కొంచెం శాండ్విచ్ అంటే కూడా చాలా ఇష్టం అనమాట. సో మొత్తానికైతే ఇప్పుడు మనం బ్రెడ్ ఉంటుంది కదండి, దాని మీద అయితే ఈ మనం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని మైనస్ వేసుకున్నాం కదా, దాన్ని వేసుకొని ఇప్పుడు ఒక్కొక్క చీజ్ లేయర్ని అయితే పెట్టుకున్నారనమాట. పెట్టుకొని మళ్ళీ దాన్ని బ్రెడ్తోనైతే కవర్ చేశారనమాట. ఇప్పుడైతే పెంక మీద అయితే బటర్ వేసి బటర్ని హీట్ చేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత ఇప్పుడు మన శాండ్విచ్ అయితే పెంక మీద పెట్టి మళ్ళీ కొద్దిగా పైన బటర్ అప్లై చేయాలండి. ఇంకా ఇప్పుడు టూ సైడ్స్ అయితే కాల్చుకోవాలన్నమాట. ఇది ఓవెన్లో చేసుకుంటే కూడా మంచిగా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఓవెన్ కూడా అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి మేమైతే ఇక్కడ పెంక మీదే చేసామన్నమాట. ఫైనల్గా అయితే పిల్లలు చేసుకున్న శాండ్విచ్ అయితే రెడీ అయిపోయిందనమాట. చూద్దాం ఎలా ఉంటుందో. సో ఫైనల్గా అయితే పర్లేదండి, బాగానే వచ్చింది అన్నట్టుగా ఉంది. ఇంకా ఇప్పుడైతే ఫైనల్గా శాండ్విచ్ అయితే ఇది చాలా బాగుంది.